హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మినపగారెలను మిక్సీలో వేసిన పిండితో కూడా ఫ్లఫీగా స్పాంజీల్లా నూనె అనేది అస్సలు పీల్చకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే చాలండి. Grinder లో రుబ్బిన పిండితో చేస్తే గారెలు ఎలాగైతే పొంగుతూ నూనె పీల్చకుండా వస్తాయో అదే విధంగా వస్తాయి. ఎలా తయారు చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నేను గారెల కోసం రాత్రి పడుకునే ముందే ఒక గ్లాస్ మినప్పప్పుని మూడు నాలుగు సార్లు కడిగి నానబెట్టుకున్నానండి. మార్నింగ్ లేసేసరికి పప్పు చక్కగా నానింది చూడండి. మినప్పప్పు ఎంత బాగా నానితే గారెలు అంత ఫ్లఫీగా వస్తాయండి. మీకు టైం లేదు అంటే minimum four to five hours అయినా నానబెట్టుకోండి. వీలైతే రాత్రి పడుకునే ముందే మినపప్పుని నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. మార్నింగ్ లేసేసరికి పప్పు బాగా నానుంటుంది. గారెలు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న పప్పుని మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్లు రాకుండా పప్పును మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. పిండి అనేది పలుకు లేకుండా మెత్తగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోండి. అలాగే నీళ్లు కూడా ఎక్కువగా వేయకండి. పిండి పలుచన అయిందంటే గారెలు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. చూసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి మరీ పలుచుగా లేకుండా అలాగని గట్టిగా కూడా లేకుండా మధ్యస్థంగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోండి. ఇలాగా మిక్సీ పట్టుకున్న పిండిని బౌల్లోకి తీసుకొని పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి స్పూన్తో మిక్స్ చేశాక మూత పెట్టి పిండిని హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఇలా రుబ్బుకున్న పిండితో వెంటనే మనం గారెలు వేసుకోకూడదా అంటే వేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఏంటంటే గారెలు ఎక్స్ట్రా క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. అలాగే మనం పిండి రుబ్బేటప్పుడు కొంచెం పలుచనైనా కూడా గట్టి పడుతుందండి. నేనైతే పిండిని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఆల్రెడీ మనం పిండి రుబ్బేటప్పుడు సాల్ట్ వేసి రుబ్బుకున్నాం కదండి. సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే పిండిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లాన్ని పైనున్న పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. గారెల్లో అల్లం ఫ్లేవర్ నచ్చని వాళ్ళు అల్లాన్ని స్కిప్ చేసేయండి. మీడియం సైజ్ ఉల్లిపాయను ఒకదాన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు మూడు రెమ్మల కరివేపాకు, గుప్పెడంత కొత్తిమీరను కూడా సన్నగా తురిమి వేసుకోండి. ఫైనల్గా చిటికెడంత వంట సోడాను కూడా వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. వంట సోడాను కొద్దిగా ఒక చిటికెడంటే చిటికెడు వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసినా కూడా గారెలు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయిందండి. కారం కోసం పచ్చిమిర్చి ముక్కలు వేసిన క్లిప్ మిస్ అయింది. ఏమీ అనుకోకుండా మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి మిక్స్ చేసుకోండి.
ఇలా అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేశాక చేతిని తడి చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా గారెలు ప్రిపేర్ చేసుకొని బాగా కాగిన ఆయిల్లో వేసుకోండి. ఇలాగా ఆయిల్లో పట్టినన్ని గారెలు వేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ గారెలను ఫ్రై చేసుకోండి. ఈ మినపగారెలు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకూడదండి. పైన ఎర్రగా వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. అలాగే మీరు గారెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు మీకు కొద్దిగా పొరపాటున పిండి పలుచనైంది, ఇలాగా గారెలు చేసుకోవడానికి కష్టం అవుతుంది అంటే ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. గారెల పిండిలోకి పొడి బియ్య పిండిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేశాక గారెలు వేశారు అంటే గారెలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే గారెలు కూడా క్రిస్పీగా వస్తాయి. అయితే వీలైనంత వరకు కూడా మినప్పప్పుతోనే గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, గారెలు ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నూనె అనేది అస్సలు పీల్చకుండా చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీరు మినపగారెలు ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.